ఉపాధ్యాయుడిగా తన కర్తవ్యాన్ని నిర్వహిస్తూనే సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్న సైన్స్ టీచర్ కురగంటి శ్రీనివాసరావును పురస్కారం వరించింది. ముంబై కేంద్రంగా పనిచేస్తున్న ఏకే ముంబై తెలుగు విభాగం ఆయనకు శ్రమయోధ అవార్డును అందజేసింది. ఈ మాస్టారి స్వస్థలం గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కూరగల్లు గ్రామం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రంగారెడ్డి జిల్లా బట్వారంలో తొలుత బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దండుమైలారంలో సైన్స్ టీచర్గా కొనసాగుతున్నారు. ప్రతి వేసవిలో బాటసార్ల దాహార్తిని తీర్చడం కోసం చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. మంచి మార్కులు సాధించడానికి వీలుగా విద్యార్థులకు సింపుల్ టెక్నిక్స్ నేర్పించడం ఈ ఉపాధ్యాయుడి ప్రత్యేకత. మండల స్థాయి, జిల్లాల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుడిగా అనేక పర్యాయాలు ఎన్నికయ్యారు.
నా పేరు కురగంటి శ్రీనివాసరావు అండి. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆగస్టులో ఉద్యోగంలో జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఉద్యోగంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. దానిలో భాగంగా పిల్లలకి సామాజిక సేవా కార్యక్రమాల పట్ల అవగాహన కలిగించడము, నేను కూడా సమాజ సేవ పట్ల, సమాజం పట్ల కొన్ని రకాల సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ విధంగా మొదలైనటువంటి నా యొక్క ఉద్యోగ ప్రయాణం ఇంకా కొనసాగుతుంది. ప్రస్తుతం నేను ఇబ్రహీంపట్నం మండలం దండుమైలారం లో ఉప సైన్స్ ఉపాధ్యాయునిగా కొనసాగుతున్నాను. ఉపాధ్యాయం కొనసాగించడం కాకుండా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చే చేయడంలో భాగంగా ప్రతి సంవత్సరము ఒక నా యొక్క సొంత ఖర్చులతో చలివేంద్రం నిర్వహిస్తున్నాను. దీని ద్వారా ప్రజల యొక్క దాహార్తి తీర్చడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా పిల్లలకి క్రీడా సామాగ్రి కూడా నేను సొంత ఖర్చులతో భరిస్తూ ఉన్నాను. అదేవిధంగా టెన్త్ క్లాస్లో విద్యార్థులకి మార్కులు ప్రోత్సహించడం పట్ల ప్రోత్సాహం ప్రోత్సాహం కోసం ఎస్ఎస్సిలో మొదటి ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థికి ఐదు వేల రూపాయలు, రెండో ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థికి నాలుగు వేల రూపాయలు ఇస్తూ వారి చదువుల పట్ల చదువులు ప్రోత్సహిస్తూ ఉన్నాను. అదేవిధంగా పదవ తరగతి విద్యార్థులు ఎస్ఎస్సిలో మంచి మార్కులు సాధించాలంటే ఎలా అనే దాని మీద పిల్లలకు కొన్ని రకాల సింపుల్ టెక్నిక్స్ చెప్పడం ద్వారా వాళ్ళు మంచి మార్కులు సాధిస్తూ ఉన్నారు. తర్వాత నా డ్యూటీ పట్ల నిబద్ధత, ఇప్పటి వరకు కూడా నేను ఒక మెడికల్ లీవ్ కూడా వాడుకోవడం జరగలేదు. ఎందుకంటే నా సర్వీసు ముప్పై రెండు సంవత్సరాలు అయింది. ముప్పై రెండు సంవత్సరాల్లో ఏ సంవత్సరం కూడా నా మాకున్నటువంటి ట్వంటీ టూ సిఎల్స్లో మ్యాక్సిమం పది దాటి నేను వాడుకోవడం జరగలేదు. ఆ విధంగా అదేవిధంగా ఏనాడు కూడా నేను నా పాఠశాల యందు ప్రతిరోజు నేను కంపల్సరీగా ప్రేయర్కి అటెండ్ అవుతాను. ఆ రోజు ప్రేయర్ ప్రేయర్ కా కాని ప్రేయర్ కాకుండా లేని సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి. Maximum ninety nine percent I have attended my duties the prayer time also. So ఆ విధంగా ముందు ముందు కూడా సేవా సామాజిక సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంటాను. తర్వాత అందరి యొక్క సహకారం, సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you very much.